ఓం నమో నారాయణాయ. హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఆ శ్రీ మహావిష్ణువు కృపా కటాక్షాలు మీకు మీ కుటుంబానికి పరిపూర్ణంగా ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నానండి. అయితే ఈరోజు మన వీడియోలో టాపిక్ ఏంటి అంటే, అసలు కల్కి అవతారం ఏంటి, కల్కి దేవుడు ఎప్పుడు మన కలియుగంలో అడుగు పెడతాడు అనే వివరాలు క్లుప్తంగా చెప్తానండి. అయితే ఈ వీడియోని స్టార్ట్ చేసే ముందు మన వీడియోని మొదటిసారి ఎవరైతే వీక్షిస్తున్నారో ప్లీజ్ ఒక చిన్న లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయగలరు. సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పంపించే నోటిఫికేషన్స్ మీ వరకు వస్తాయి. ఇంకా మంచి మంచి దేవుడికి సంబంధించిన విషయాలను తెలియజేయగలుగుతానండి. అయితే ఈరోజు మన వీడియోలో అసలు కల్కి అవతారం ఏంటి, ఈ కలియుగంలో కల్కి అవతారం ఎప్పుడు రాబోతున్నాడు అనే దాని గురించి నేను తెలియజేస్తున్నాను. సో మన వీడియో స్టార్ట్ చేద్దాం. శ్రద్ధగా వినండి, చాలా మంచి ఆసక్తికరమైన విషయాలు మనకు తెలుస్తాయి. ఆ శ్రీ మహావిష్ణువు 10వ అవతారమే కల్కి అవతారం అని మీకు తెలుసా? అయితే ఈ అవతారం రాక ఎప్పుడు? కల్కి అవతారం పురాణాల ప్రకారం కలియుగం ముగిసే సమయంలో శ్రీ మహావిష్ణువు కల్కి అవతారం ఎత్తుతాడట. సనాతన ధర్మం ప్రకారం కల్కి అవతారంలో విష్ణు భగవానుడు భూమిపై ఉన్న పాపాలను నాశనం చేసి ధర్మ మార్గాన్ని స్థాపిస్తాడట. అయితే శ్రీ భాగవత పురాణం, కల్కి పురాణం ప్రకారం కల్కి అవతారం అనేది శ్రీ మహావిష్ణువు 10వ మరియు చివరి అవతారం. ఈ అవతారం ఇంకా భూమిపై దిగలేదు. కానీ కలియుగం ముగిశాక స్వామివారు కల్కి అవతారంలో భూమిపైన అడుగు పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. సత్యయుగాన్ని ప్రారంభిస్తాడని హిందువులు నమ్ముతారు. కల్కి అవతారంలో స్వామివారు రాక చాలా ముఖ్యమైనది. ఎందుకంటే ఆ అవతారాలలో భగవంతుడు అధర్మాన్ని, అన్యాయాన్ని నాశనం చేసి ధర్మాన్ని పునరుద్ధరిస్తాడు. తద్వారా సత్యయుగాన్ని ప్రారంభిస్తారు. ఇంతకీ కల్కి అవతారం ఎవరు? పురాణాల ప్రకారం కలియుగం ముగిసే సమయంలో శ్రీ మహావిష్ణువు కల్కి అవతారం ఎత్తుతాడని సనాతన ధర్మం ప్రకారం తెలియజేయబడుతుంది. అయితే మత విశ్వాసాల ప్రకారం కలియుగం కీర్తిపూర్వక 3102 కాలంలో ప్రారంభమైంది. శ్రీకృష్ణుడు భూమిని విడిచి వెళ్ళాక కలియుగం మొదట దశ ప్రారంభమైంది. పురాణాల ప్రకారం కలియుగం భూమిపై 4.32 లక్షల ఏళ్ళు ఉంటుంది. అంటే 2024 నాటికి 5125 ఏళ్ళు గడిచిపోయాయి. ఇంకా 4,26,875 ఏళ్ళు మిగిలి ఉన్నాయి. kalki avatar, కల్కి యుగము కలియుగం ముగిసే సమయంలో జన్మిస్తాడని నమ్ముతారు. పురాణాల ప్రకారం కల్కి శ్రావణ మాసంలో శుక్లపక్షంలో 5వ రోజున జన్మిస్తాడట. ఆ సమయంలో గురు, సూర్య, చంద్రుడు కలిసి పుష్య నక్షత్రంలోకి ప్రవేశిస్తారు. కలియుగం ముగిసిన సత్యయుగం ప్రారంభమయ్యే సమయంలో కల్కి జన్మిస్తాడనమాట. అసలు kalki avatar రాకతో ఏం జరుగుతుంది ఇప్పుడు తెలుసుకుందాం. అగ్ని పురాణం ప్రకారం 16వ అధ్యాయంలో kalki avatar ఒక గుర్రంపై స్వారీ చేసే ఒక బాణసూరుడిగా చిత్రీకరించబడింది. కల్కి దేవత అనే తెల్లని గుర్రంపై వచ్చి పాపులను నాశనం చేస్తాడు. ఈ అవతారము 64 కళలతో కూడి ఉంటుంది. అతని గురువు అప్రమత్తం పొందిన పరశురామ భగవానుడు. పరశురాముడు మార్గదర్శకత్వంలో కల్కి శివుడిపై ధ్యానం చేసి అధర్మాన్ని నాశనం చేయడానికి దైవశక్తులను పొందుతాడు. దుష్ట శిక్షణ చేసి తిరిగి సత్యయుగం స్థాపనకు మార్గం సుగమనం చేయడమే కల్కి యొక్క లక్షణం. ఇదే kalki avatar యొక్క ముఖ్య ఉద్దేశం. అంటే పాపాలు ఎక్కువ అయిపోయాయండి, ఎక్కువ అయిపోయాయి అనుకోండి, ఏం చేస్తారు? దేవుడు ఇంకా తట్టుకోలేడు. అంతే, దేవుడు ప్రత్యక్షమయ్యే క్షణాలు దగ్గరలో ఉన్నాయని అర్థం. దుష్టులు సత్పురుషులను పీడించే సమయంలో కల్కి భగవానుడు విష్ణుయశును పుత్రునిగా, యజ్ఞవల్కుని శిష్యునిగా అవతరిస్తాడు. చతుర్వర్ణ వ్యవస్థను పునరుద్ధరిస్తాడు. జనులు తిరిగి సన్మార్గోన్మతులవుతారు. అనంతరం కల్కి అవతారాన్ని సమాప్తి గావించి హరి వైకుంఠానికి వెళ్తాడు. తిరిగి సత్యయుగం ఆరంభమవుతుందన్నమాట. కల్కికి పరశురాముడు యుద్ధ విద్యలు బోధిస్తాడని చెప్పబడింది. తెలుసుకున్నాం కదండి అసలు kalki avatar ఎవరు అంటే శ్రీ మహావిష్ణువు 10వ అవతారం. దశావతారాలు ఉంటాయి కదండి, దశావతారంలో చివరి అవతారం అన్నమాట. అయితే ఇదన్నమాట అండి కల్కి యొక్క అవతార విషయాలు. అయితే మనము పాపాలు పుణ్యాలు ఏది చేసినా భగవంతుడి లెక్కలో ఆయన రాసుకుంటూనే ఉంటాడు. మనం నాలుగు గోడల మధ్యలో ఉండి ఎవరు చూస్తున్నారులే అని అనుకున్నా కానీ ఆ భగవంతుడు అనేవాడు చూస్తూ ఉంటాడు. మన చిట్టా అనేది రాస్తూనే ఉంటాడు. భగవంతుడు చెప్పిన సన్మార్గంలో నడుద్దాము. శ్రీ మహావిష్ణువువి 10 అవతారాలు, దశావతారాల గురించి కూడా ఒక్కొక్క అవతారం విశిష్టతను గురించి కూడా నేను తెలియజేస్తానండి వచ్చే కమింగ్ వీడియోస్లో. అయితే మీరేమైనా నాకు సలహాలు ఇవ్వాలనుకున్నా, సూచనలు ఇవ్వాలనుకున్నా కమెంట్స్లో తెలపండి. కమెంట్స్లో తెలపలేని వారు నా ఈమెయిల్ ఐడి ఉందండి డిస్క్రిప్షన్ బాక్స్లో, దానికైనా చెప్తే గనక ఏమైనా సెర్చ్ చేసుకోవాలా లేదంటే ఇంకా ఏమైనా కొత్త కొత్త విషయాలు చెప్పగలిగే అవకాశం కూడా ఇచ్చినట్టు అవుతుంది నాకు.
సో ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు విని మీరు పుణ్యం పొందింది కాకుండా ఇంకొక నలుగురికి పుణ్యాన్ని ప్రసాదించండి. సర్వేజనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. స్వస్తి. Thanks for watching అండి.